5 సంవత్సరాల ఒక మాట జయప్రకాష్ గారు, జేపీ గారు ఒక మాట.
చెప్పకపోతే మా కార్యకర్తలు నీరసపడేటటువంటి పరిస్థితి.
5 సంవత్సరాల పాటు ప్రజలు పోరాడారు, మీడియాగా మేము పోరాడాం, కొంతమంది
మీరు బాగా పోరాడారు, దానిలో అనుమానం లేదు. మీడియా బ్రహ్మాండంగా పోరాడారు,
మీడియా అంటే ప్రజల తరపున ఉన్న మీడియా, అందరు కాదులే, నీలి మీడియా కూలి మీడియా కాదు, సరే ఓకే.
అందరూ. ఎస్ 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 ఎస్
తర్వాత ఇంకొంతమంది సామాజిక కార్యకర్తలు వీళ్ళు పోరాడారు, కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడినాయి అప్పుడు జరిగిన అరాచకాల మీద. ఇవన్నీ జరిగిన 5 ఏళ్ళు పోరాడితే చివరికి మీరు కూడా ఎలక్షన్ ముందు ఇందాక నేను చెప్పాను కదా, పురంధేశ్వరి గారు తీసుకెళ్లి రాష్ట్రపతి గారికే ఫిర్యాదు చేసి వచ్చారని. మరి ఈ పోరాటాలన్నీ అది కదా, అది ఏమైపోయింది?
నేను ఒకటే చెప్తున్నాను సార్, నేను ఒకటే మాట అంటున్నా దీంట్లో. నేను అనేది ఏంటంటే, అంటే ఎక్కడ పడుతున్నాయి నేను కూడా అడుగుతా ఉన్నాను, నేను కూడా
ఎక్కడో బ్రేకులు పడుతున్నాయి. కూటమి ప్రభుత్వం చర్యలకు దిక్కకుండా ఎవరో బ్రేకులు వేస్తున్నారు,
వెంకటకృష్ణ గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను సార్.
అనే చర్చ ఉంది. ఈ చేరికలు జాయినింగ్లు పక్కన పెట్టండి సార్, తర్వాత మాట్లాడుకుందాం.
కాదు, వారు చెప్పారు కాబట్టి దానికి ఆన్సర్ చేయకపోతే అది వాస్తవానికి ప్రజలు భావించేటటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను దానికోసం దాన్ని ఎక్స్ప్లెనేషన్ చెప్పాను.
అది అయిపోయింది చాలాసేపు. అది ఆయన 2 మాటలు అంటే మీరు 10 మాటలు చెప్పారు, అది అయిపోయింది, పక్కన పెట్టండి. ఇప్పుడు ఉదాహరణకి జత్వానీ కేసు ఉంది.
అదేవిధంగా హైందవ శంఖారావం గురించి కూడా చెప్పారు.
జత్వానీ కేసు ముందుకెళ్లకుండా ఎవరు బ్రేకులు వేస్తున్నారు? ఎందుకు బ్రేకులు పడుతున్నాయి? జడ్జి గారు అడిగారు, ఆ ఐపీఎస్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని జడ్జి గారు అడిగారు కదా ఆ కేసులో.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నారు, పెద్దన్న పాత్రలో వారే ఉన్నారు, హోంశాఖ వారి దగ్గరే ఉంది, వారికి సంబంధించిన వారే ఉన్నారు, జనసేన మిత్రులు దానిలో డిప్యూటీ సీఎం ఉన్నారు. కేవలం మేము దానిలో భాగస్వామ్యంగా ఉన్నాం, మేము కూడా ఒక మంత్రిగా దానిలో ఉన్నాం.
చాలు చాలా, ఒక్కటి చాలు,
ఇంతవరకు మాది పరిమితం, మాకు దానికి సంబంధించినంత వరకు మేము ఎక్కడైతే ఏం చేయాలో మా వంతు సహకారం మేము అందిస్తూనే ఉన్నాం.
ఆ ఒక్కటి చాలు మీరు.
కేంద్ర పార్టీ పెద్దలుగా ఏదైతే ఉందో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమైతే చేయాలో కేంద్ర ప్రభుత్వం చేతులు ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో సహకారం ఇవాళ స్టీల్ ప్లాంట్ తో సహా ఏ రకమైనటువంటి సహకారం ఇస్తున్నారో మీతో పాటుగా మీరు కూడా బ్రహ్మాండంగా చూపించారు.
సరే అవి ఓకే, నేను సహకారం గురించి నిధుల గురించి నేను మాట్లాడడం లేదు ఇప్పుడు.
మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి కూడా చెప్తా ఉన్నాం మేము,
అది చేస్తున్నారు బాగానే, ఏపీని
జేపీ గారు,
ఎందువల్ల ఇది జరుగుతుంది.
బాగానే
నేను కూడా అడుగుతా
to respond.
నిధుల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ బాగానే మంచిగానే చూస్తున్నారు.
ఉన్నాను వెంకటకృష్ణ గారు, నేను కూడా అదే ప్రశ్నిస్తా ఉన్నాను, నేను కూడా అడుగుతా ఉన్నాను, ఎందువల్ల జరగట్లా?
ఇప్పుడు అది టాపిక్ అది కాదు, అది మాట్లాడినప్పుడు అది మాట్లాడాం.
భారతీయ జనతా పార్టీ ఏమన్నా ఆపిందా ఈ కేసులు విచారణ జరగకుండా జత్వానీ మీద కానీ ఇంకొకరి మీద కానీ?
దయచేసి పిడుక్కి బియ్యానికి ఒకటే ఒక మాట జేపీ గారు, పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం వద్దు. మనం అభివృద్ధి విషయంలో కానీ కేంద్రం ఇచ్చే నిధుల గురించి కానీ ఆ టాపిక్స్ వచ్చినప్పుడు అవి మాట్లాడాం, అవి డిస్కస్ చేసాం. డెఫినెట్గా అది మంచి పరిణామం, బాగా చేస్తుంది కేంద్రం, అందులో ఎవరికి ఎలాంటి సందేహం లేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి దీనికి అది చూపించి ఇది ఆపేస్తామా అని అంటే మరి అది ఆపేస్తామండి అని చెప్తే చెప్పండి ఇక
నేను అక్కడికే వస్తున్నాను వెంకటకృష్ణ గారు, నేను అక్కడికే రాబోతా ఉన్నాను వెంకటకృష్ణ గారు, అక్కడికే రాబోతా ఉన్నాను, ఆ పాయింట్లోకే వస్తున్నాను.
త్వరగా త్వరగా త్వరగా.
అంటే నేను వారు ఏదైతే దీని మీద లేవనెత్తారో వాటికి ఆన్సర్ చేస్తే మీ దగ్గర బాగుంటుంది, వారి దగ్గర బాగుంటుంది.
ఆయన మీ కూటమి సభ్యుడే కదండి, ఆయనకి మీరు ఆయనకి ఎందుకు?
అది మా మనిషి కాబట్టి చెబుతున్నాను, మా మనిషి కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ చెబుతున్నాను, వేరే మనిషి అయితే గట్టిగా చెబుతున్నాను నేను. అదేవిధంగా హైందవ శంఖారావం, హిందువుల మీద దాడులు గత 5 సంవత్సరాలు జరిగినాయి. దానికోసం అప్పుడు కూడా మేము అంతర్వేదిలో పోరాడాం, రామతీర్థంలో పోరాడాం, గుంటూరులో కూడా పోరాడాం, అన్ని చోట్ల పోరాడాం, అన్ని చోట్ల జరుగుతా ఉన్నాయి, ఎక్కడ ఇదేం లేదు.
పోరాడారండి, ఇవన్నీ వదిలేయండి సార్. ఆ పోరాటాలు అవన్నీ మేము కానీ మీరు పోరాడిన పోరాటాలు, మీరు అప్పుడు జరిగిన దేవాలయాల మీద దాడుల విషయంలో ఏం తేల్చారు?
ఎక్కడైతే ఈ సమస్య వచ్చిందో అన్ని చోట్ల మేము చేస్తా ఉన్నాం. ఇవాళ కాదు, అయోధ్య రామ జన్మభూమి కోసం గత 70 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం.
చివరికి ఏం తేల్చారండి? మతి స్థిమితం లేనాడు దాడులు చేస్తున్నాడు అని చెప్పి తేలితే అందరూ ఆహా ఓహో అని చప్పట్లు కొట్టుకుని తిరిగారు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, ఎందుకు చేయలేకపోతుంది అంటున్నాను నేను.
అంతకుమించి ఏం తేల్చారు చెప్పండి?
అడుగుతుంది అదే సార్, ఎందుకని ఎంక్వైరీ చేయలేకపోతా ఉంది?
ఆంధ్రప్రదేశ్ ఒక నో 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 దయచేసి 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 నన్ను ఎటో లాగొద్దు జయప్రకాష్ నారాయణ గారు, నన్ను ఎటో లాగొద్దు దయచేసి.
వాటి మీద ఎంక్వైరీ చేయాలి మనం. కూటమి ప్రభుత్వం దయచేసి దాని మీద ఎంక్వైరీ చేయాలని నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. నేను చెబుతా ఉన్నాను సార్, మీరు చెప్పిన దానికి చెబుతున్నాను వెంకటేశ్వర గారు, నేను కూడా మీరు చెప్పిన దానికి అంటున్నాను.
కాదు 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 కాదు, నన్ను అటు లాగితే నేనేదో మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది, వద్దు.
ఎందుకు మాట్లాడతారు మీరు? మీరు మాట్లాడాలా, మేము సమాధానం చెప్పాలా?
నో నో అది కాదు.
ఖచ్చితంగా మీకు ఆ హక్కు ఉంది, మాకు ఇది అవకాశం ఉంది,
నేను మాట్లాడతారండి, మీరు సమాధానం చెప్పండి
డెఫినెట్గా
తప్పనిసరిగా చెప్పాలి సార్. మేము మీరు అడిగిన దానికి చెప్పాలి మేము.
జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన సుమారు 300 పైచిలుకు ఆలయాల మీద దాడుల విషయంలో మీరందరూ కలిసి సాధించింది శూన్యం. ఇది హిందూ సమాజం
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కదా సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు కూడా ఎందుకు చేతులు కట్టుకున్నామని అంటున్నాం మేము.
మొత్తం బాధపడే అంశం ఇది. సరే, దాన్ని కాసేపు అలా పెట్టండి, నాగార్జున.
సార్.
ఇప్పుడు కూటమిలో ఉన్న డొక్కా వరప్రసాద్ గారు కానీ లేకపోతే జయప్రకాష్ గారు కానీ ఇది చెప్పేది చూస్తుంటే అక్రమాల విషయంలో అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతల విషయంలో వీళ్ళు ఫెయిర్గా ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నట్టే కనపడుతుందా?
సార్ ఇప్పటిదాకా మీరు అడిగిన క్వశ్చన్స్ డిబేట్ దీని మీద, వీళ్ళు ఇది మాట్లాడకుండా రిమైనింగ్ అన్నీ మాట్లాడుతున్నారు సార్. వీళ్ళు డిబేట్కి వచ్చి పెద్ద మనుషులు ఏం చెప్పారు? పెద్దిరెడ్డి గారి మీద మేము యాక్షన్ తీసుకుంటాం, డెఫినెట్గా ఆయన జైల్లో పెడతాం, ఆయన మీద కేసులు పెడతాం. ఒక్క మాటని వీళ్ళు చెప్పారు సార్? చెప్పరు. ఎందుకంటే చిత్తశుద్ధి లేదు వీళ్ళకి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం, తప్పు జరిగింది, అతని మీద కేసులు పెడదాం, అతని జైలుకి పంపిద్దాం అని అసలు ప్రాపర్ ఇది లేదు సార్. యాక్చువల్గా బీజేపీకి ఏంటంటే సవత ప్రేమ చూపిస్తుంది ఆంధ్రప్రదేశ్ మీద. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పోయిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సంఖలో పెట్టుకోగా మీరు తిరిగింది. అప్పుడు బీజేపీ వాళ్ళు వైసీపీని ఒక సంఖలో పెట్టుకొని మీ యొక్క సెంటర్లో అనుమతి